అండి. నాకు ఒక ఫోర్ ఇన్ వన్ డ్రెస్ అయితే ఆర్డర్ అయితే వచ్చింది. సేమ్ లాస్ట్ వీడియోస్‌లో నేను స్టిచ్ చేసుకున్నట్టుగా అయితే స్టిచ్ చేశాను. ఫైనల్ లుక్ మీరు కూడా చూసేయండి. ఒక లెహంగా అయితే స్టిచ్ చేశాను. ఇది వచ్చేసి క్రాప్ టాప్ స్టైల్‌లో బ్లౌజ్ అయితే ఫుల్ స్లీవ్స్‌తో అయితే స్టిచ్ చేశాను. హిప్ బెల్ట్ కూడా స్టిచ్ చేశానండి. దీనికి వచ్చేసి ఓనీకి లేస్ అయితే ప్రొవైడ్ చేశాను. అక్కడక్కడ ముత్యాలు కూడా నేనైతే స్టిచ్ చేశాను. ఇదే కలర్‌లో సేమ్ నేను వేస్ట్ కోట్ కూడా స్టిచ్ చేశానండి. అది కూడా చాలా బాగా వచ్చింది. కస్టమర్స్ రిలేటివ్స్ అవడం వల్ల వాళ్ళ పర్మిషన్‌తో నేను ఒకసారి అయితే దీన్ని ట్రై చేశాను. ఇది కూడా డిస్పాచ్ టైంలో హడావిడిగా అయితే ట్రై చేశాను. ఫైనల్ లుక్ అయితే మీరు కూడా చూసేయండి. ఇలా చూడండి, ఇలా హిప్ బెల్ట్‌తో అయితే ఇలా ఫ్రాక్ కింద అయితే వేర్ చేయొచ్చు. చాలా బాగుందండి. ఫుల్ గేర్ అయితే బాగుంది. ఇంకొక స్టైల్ వచ్చేసి సైడ్ చున్నీ కింద కూడా దీన్ని యూస్ చేసుకోవచ్చు. ఈ లుక్ మీకు ఏమనిపించింది ఒక చిన్న కామెంట్ చేయండి. ఇది వచ్చేసి వెస్ట్రన్ లుక్లో ఇలా కోట్తో అయితే స్టైల్ చేసుకోవచ్చు. ఫైనల్ లుక్ అయితే నాకు చాలా బాగా నచ్చిందండి. ఓణీతో అయితేని ఈ ఓణీ అయితే నాకు చాలా బాగా నచ్చింది. మీకేమనిపించిందో ఒక చిన్న కామెంట్ చేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. Thank you for watching అండి.